హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నర్సరావుపేటలోని V celluloid Vijetha deluxe theatre ఎలా ఉందో చూసేద్దాం. ఈ థియేటర్ని యూవీ క్రియేషన్స్ వాళ్ళు రన్ చేస్తున్నారు. మన ఛానల్ ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఎన్నో థియేటర్ వీడియోలు అయితే చేశాను. ఫ్యూచర్లో ఇంకా మరిన్ని థియేటర్ వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తుంది థియేటర్ లోపల క్యాంటీన్ అండ్ ఎంట్రన్స్ ఏరియా. ఈ ఏరియా అంతా కూడా నీట్గా ఉంది, అలాగే నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. థియేటర్ లోపల ఆడిటోరియం అండ్ అంబియన్స్ చూసుకున్నట్లయితే సైడ్ వాల్స్ అంతా కూడా బ్రౌన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చాలా అట్రాక్టివ్గా ఉంది. తను చూడగానే నాకు ఆ మల్టీప్లెక్స్ థియేటర్ ఫీల్ అయితే అనిపిస్తుంది. ఈ theatre first starting movie and U V Creations వాళ్ళు రన్ చేస్తున్నప్పటి నుంచి ఫస్ట్ మూవీ డీటెయిల్స్ కనుక్కుందామని ట్రై చేశాను, కానీ నాకు ఎక్కడ ఎవరు చెప్పలేకపోయారు. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ థియేటర్ లోపల సీటింగ్ ప్యాటర్న్ చూసుకుంటే సీట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కుషనింగ్, రిలాక్సింగ్ అంతా కూడా బాగుంది. అలాగే సైడ్ వాల్కి మ్యాచ్ అయ్యేలాగా సీటింగ్ కలర్ని అయితే డిజైన్ చేశారు. థియేటర్ సీటింగ్ ప్యాటర్న్ అంతా కూడా ఒకే క్లాస్ లాగా అనిపిస్తున్నా కూడా మొత్తంగా టూ క్లాసెస్ ఉన్నాయి. స్క్రీన్కి దగ్గరగా ఎలైట్ క్లాస్ ఉంది. ఎలైట్ క్లాస్ ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ ఎయిటీ రూపీస్ ఉంది. ఈ ఎలైట్ క్లాస్లో టోటల్గా వన్ ట్వంటీ వన్ సీట్స్ ఉన్నాయి. అండ్ తర్వాత కొంచెం బ్యాక్ సైడ్లో గోల్డ్ క్లాస్ ఉంది. గోల్డ్ క్లాస్ టోటల్గా త్రీ not three seats ఉన్నాయి. ప్రజెంట్ గోల్డ్ క్లాస్ ప్రైస్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఉంది. ఇది మూవీని బట్టి అయితే చేంజ్ అవుతూ ఉండొచ్చు. ఈ థియేటర్లో టికెట్స్ని మనం పేటిఎం ద్వారా అయితే బుక్ చేసుకోవచ్చు. ఓవరాల్గా సీటింగ్ ప్యాటర్న్ అంతా బాగుంది. సీట్స్ అన్నీ కూడా కంఫర్టబుల్గానే ఉన్నాయి. బేస్ ఎఫెక్ట్ బాగా ఎన్హాన్స్గా ఉండడం కోసం లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో ఒక్కొక్క సబ్ ఊఫర్ని అయితే సెట్ చేయడం జరిగింది. ఈ థియేటర్లో సబ్ ఊఫర్స్ కానివ్వండి, స్పీకర్స్ అన్నీ కూడా జేబీఎల్ బ్రాండ్కి చెందిన అయితే యూజ్ చేస్తున్నారు. ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న ప్రొజెక్టర్ వచ్చేసి టూ కే ప్రొజెక్టర్. మోడల్ వచ్చేసి Barco two K nineteen B ప్రొజెక్టర్ని అయితే యూజ్ చేస్తున్నారు. త్రీ డీ ఫెసిలిటీ కూడా మనం అక్కడ చూడొచ్చు. అండ్ పిక్చర్ క్వాలిటీ విషయానికి వస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది. పిక్చర్ క్వాలిటీ అయితే బ్రైట్నెస్ అయితే ఫుల్ బ్రైట్నెస్ తోటి కలర్ షార్ప్నెస్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మంచి పిక్చర్ క్వాలిటీని ఇష్టపడే వాళ్ళకి డెఫినెట్గా ఈ థియేటర్లో పిక్చర్ క్వాలిటీ అయితే నచ్చుతుంది. ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి Dolby Atmos sound system use చేస్తున్నారు. ప్రాసెసర్ వచ్చేసి Dolby C P eight fifty processor. Amplifiers వచ్చేసి క్రౌన్ కంపెనీకి చెందిన యాంప్లిఫైర్స్ వాడుతున్నారు. ఈ థియేటర్లో టోటల్గా ట్వంటీ ఎయిట్ సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. అండ్ పైన సీలింగ్లో ట్వంటీ అట్మాస్ స్పీకర్స్ ఉన్నాయి. సౌండ్ ఎఫెక్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ. ఆ సరౌండ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, అట్మాస్ ఎఫెక్ట్ కానివ్వండి, బేస్ ఎఫెక్ట్ కానివ్వండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. అంటే సౌండ్ వస్తున్నప్పుడు మనకు ఆ క్లారిటీ అండ్ క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఓవరాల్గా ఈ థియేటర్ని చూసుకుంటే పిక్చర్ క్వాలిటీ అండ్ సౌండ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. తర్వాత థియేటర్ లోపల అంబియన్స్ కూడా బాగుంది అండ్ సీటింగ్ కూడా బాగుంది. మీరు ఈ థియేటర్లో మూవీస్ని చూసిన వాళ్ళైతే మీ ఎక్స్పీరియన్స్ని అండ్ మీరు చూసిన మూవీస్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
నర్సరావుపేటలో మరిన్ని థియేటర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోస్లో మరిన్ని నర్సరావుపేట థియేటర్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. మీ ఏరియాలో మీకు నచ్చిన థియేటర్ వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొంచెం లేట్ అయినా కూడా ప్రతి థియేటర్ వీడియో మ్యాక్సిమం కవర్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. మరిన్ని థియేటర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Thank you for watching this video. Thank you.